అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త డిఏ అమలు, ఎవరికి ఎంత వస్తుందో తెలిపే డిఏ టేబుల్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక సానుకూల వార్త అందే అవకాశం కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన కరువు భత్యం డియర్నెస్ అలవెన్స్ డిఏ పెరుగుదల సరళిని అనుసరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఉద్యోగులకు డిఏ మరియు పెన్షనర్లకు కరువు సహాయం డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ పెంచే అవకాశం ఉందని అంచనాలు వెలువడుతున్నాయి. ఈ పెంపుదల అమలైతే వారి నెలస నెలవారీ వేతనాలు, పెన్షన్లలో పెరుగుదల అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు ఊరట. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిఏ పెంపు అంచనాలు మరియు పూర్తి విశ్లేషణ. డిఏ పెంపు పెంపుదలకు అంచనాకు ఆధారం. సాధారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏ పెంపు ప్రకటించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకుని తమ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ డిఆర్ను సవరిస్తూ ఉంటాయి. ఈ సాంప్రదాయం ప్రకారం కేంద్రం ప్రకటించిన తాజా డిఏ పెంపు పెరుగుదల ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి డిఏ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వర్తించే డిఏ డిఆర్ శాతాన్ని అంచనా వేయవచ్చు. సో డిఏ పెంపు అంచనా లెక్క లెక్కింపు సో కింది విధంగా లెక్కింపు. కేంద్రం ప్రకటించిన డిఏ శాతాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం అనుసరించే సూత్రాలు. సో కేంద్రం డిఏలో దాదాపు సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి శాతం ఆధారంగా అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటిస్తాయి. ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ మనకు అమల్లో ఉందన్నమాట, ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ కేంద్రం నాలుగు శాతం ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ప్రకటించాల్సి ఉంది. సో ఇది మనకు రాష్ట్రము సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం ప్రకటించాలి కాబట్టి. అలాగే సో దీంతో జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏతో ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం అయితే అవుతుంది. అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ అంచనా కేంద్రం ప్రకటించిన పెంపు మూడు శాతం, రాష్ట్ర ప్రభుత్వ అంచనా పెంపు రెండు పాయింట్ ఏడు మూడు శాతం అవుతుంది. ఎట్లా అంటే మూడు శాతం ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం అవుతుంది కాబట్టి. సో మొత్తం డిఏ అనేది ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం ప్లస్ రెండు పాయింట్ ఏడు మూడు శాతం కలిపి నలభై పాయింట్ సున్నా నాలుగు శాతం అవుతుంది. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ అంచనా కేంద్రం ప్రకటించిన ప్రకటించే రెండు టూ శాతం. సో కేంద్రం ఆల్రెడీ రెండు శాతం ప్రకటించేసింది. రాష్ట్ర ప్రభుత్వము ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం ప్రకటించాల్సి ఉంది. దీంతో మొత్తం డిఏ అనేది మనకు నలభై పాయింట్ సున్నా నాలుగు ప్లస్ ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం అంటే మొత్తం నలభై ఒక్క నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం డిఏ డిఆర్ అనేది జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రావాల్సి ఉందన్నమాట. సో జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటి అంచనా వేయబడ్డ డిఏ డిఆర్ రేటు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం. ఇది కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపుదల మరియు గత రాష్ట్ర ప్రభుత్వ విధానాల ఆధారంగా వేసిన ప్రాథమిక అంచనా మాత్రమే. వాస్తవ డిఏ శాతం మరియు అమలు తేదీపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేయవలసి ఉంటుంది. వివిధ బేసిక్ పే పెన్షన్లకు పెరిగే డిఏ డిఆర్ మొత్తం అంచనా టేబుల్ అండి నలభై నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం రేటుతో. ఈ అంచనా వేసిన నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం డిఏ డిఆర్ రేటు ప్రకారంగా వివిధ బేసిక్ పే పెన్షన్ స్లాబ్లలో ఉద్యోగులు, పెన్షనర్లు ఎంత అదనపు ప్రయోజనం పొందుతారో తెలిపే ఉదాహరణ టేబుల్ అయితే కింద ఇవ్వబడింది, చెక్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ కాలంలో basic pay or basic pension అండి ఇరవై వేల రూపాయలు ఉన్నట్లయితే బేసిక్ పెన్షను అంచనా వేయబడిన డిఏ డిఆర్ మొత్తం అంటే మనకి ఇప్పుడు రావాల్సింది ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతంతో చూసుకున్నట్లయితే. సో ప్రస్తుతం మనకు తీసుకుంటున్నటువంటి డిఏ డిఆర్ వచ్చేసి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అంటే జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ అనమాట. సో ప్రజెంట్ ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు రావటం జరుగుతుంది. సో దీంతో మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదుతో పెరిగే డిఏ అంచనా వేసిన పెరుగుదల వచ్చేసి పదహారు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. సో కాబట్టి మనకు ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి ఈ డిఏ కాస్త పెరిగి సో ఇది ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు పెరిగి మనకైతే ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు రావడం జరుగుతుంది. అదే బేసిక్ పే ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు ఉన్న వారికి రెండు వేల తొంభై నాలుగు రూపాయలు పెరిగి పదివేల ఆరు వందల తొంభై మూడు రూపాయలు అవుతుంది. అదే బేసిక్ పే ముప్పై వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు ఉన్న వారికి ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ డిఆర్ పది పదివేల ఇరవై రెండు వందల అరవై ఏడు రూపాయలు. సో వీరికి అదనంగా రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెరిగి పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే అవ్వడం జరుగుతుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల బేసిక్ పే ఉన్న వారికి ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ కంటే రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు అదనంగా రావడం జరుగుతుంది. యాభై వేల నూట ఎనభై నాలుగు రూపాయలు బేసిక్ పే వారికి నాలుగు వేల తొంభై ఎనిమిది రూపాయలు అదనంగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా అరవై వేలు బేసిక్ పే వారికి ఐదు వేలు, దాదాపుగా డెబ్బై వేలు బేసిక్ పే వారికి ఏడు వేల ఐదు వేల ఏడు వందలు, ఎనభై వేలు బేసిక్ పే వారికి ఆరు వేల ఐదు వందలు, తొంభై వేలు బేసిక్ పే వారికి ఏడు వేలు, పదివేలు లక్ష రూపాయలు బేసిక్ పే వారికి ఎనిమిది వేల ఒక వందగా అయితే ఈ విధంగా డిఏ డిఆర్లో పెరుగుదల అయితే రానుంది. సో ఈ టేబుల్లో కొన్ని బేసిక్ పేలు మూలంలో ఉన్న కొన్ని ఉదాహరణలు చేర్చబడినవి. సో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం మరియు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్రకారంగా అయితే చేయడం జరిగిందనమాట. సో ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. ఈ డిఏడిఆర్ పెంపు అంచనా ప్రకారం సమాచారం ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఉపయోగకరం అండి. రాబోయే ఆర్థిక ప్రయోజనాన్ని ముందుగానే అంచనా వేసుకోవచ్చు. తమ ఆర్థిక ప్రణాళికను అందుకు అనుగుణంగా సర్దుబాటు చేసుకోవచ్చు. ఖాతాల విభాగాలు కూడా భవిష్యత్తు చెల్లింపుల కోసం ప్రాథమిక అంచనాలు రూపొందించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ప్రస్తుతానికి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏడిఆర్ నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి పెరిగే అవకాశం ఉందని బలమైన అంచనాలు ఉన్నాయి. అయితే ఇది అధికారిక ప్రకటన అయితే కాదు. తుది నిర్ణయం, ఖచ్చితమైన శాతం మరియు అమలు తేదీ కోసం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఉత్తర్వుల కోసం వేచి చూడాల్సి అయితే ఉంది. ఈ సమాచారం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రాథమిక అవగాహన కోసం ఉద్దేశించబడిందన్నమాట. సో కాబట్టి త్వరలోనే మనకు డిఏ అనేది నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం కాబోతుందన్నమాట. సో వారి వారి బేసిక్ని బట్టి పెరిగే అమౌంట్ అయితే ఇక్కడ టేబుల్లో చూసుకోవచ్చు. సో టోటల్ డిఏ అనేది మనకు రైట్ సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్లో మనకు బేసిక్ పే అనేది ఉంది. సో ఇది ఫ్రెండ్స్ డిఏ డిఆర్కి సంబంధించి ఎటువంటి తాజా అప్డేట్ వచ్చినా మన ఛానల్లో అందరికంటే ముందుగా వీడియో రూపంలో అయితే పబ్లిష్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.